Welcome to our Tirupati vlog.
చాలా మంత్స్ అయిపోయింది కదా ఒక లాంగ్ లెంత్ వీడియో పోస్ట్ చేసి. సో అందుకే ఈరోజు అయితే తిరుపతి ట్రిప్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. మాకు మొత్తం ట్రిప్ under five thousand అయిపోయింది ఈ రౌండ్ ట్రిప్. సో ఎలానో అనేది వీడియోలో చెప్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము యాక్చువల్గా వైజాగ్ టు తిరుపతి తిరుమల ఎక్స్ప్రెస్ అయితే చేసుకున్నాము. సో ఇద్దరికి కలిపి అరౌండ్ నైన్ హండ్రెడ్తో అయిపోయింది. అండ్ నైట్ టిఫిన్ అదైతే ఇంటి నుంచే తీసుకెళ్ళిపోయాము. సో ఫుడ్ ఖర్చు కూడా ఏం లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ దిగ్గానే స్టేషన్కి ఆపోజిట్లో మనకి ఆర్టీసీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. So per person ninety rupees అవుతుంది. మనం ఒక వన్ అవర్లో కొండ మీదకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినాక రూమ్స్ కోసం టోకెన్ అయితే తీసుకున్నాము. ఒక టూ అవర్స్ వెయిట్ చేయగానే మాకు రూమ్ అయితే దొరికేసింది. హండ్రెడ్ రూపీస్ది ఉంటుంది, ఫిఫ్టీది ఉంటుంది. మనకి నచ్చింది మనం తీసుకోవచ్చు. ఇంకా కావాలి అంటే థౌజండ్ రూపీస్ టికెట్స్ కూడా ఉంటాయి. అదైతే హాఫ్ అన్ అవర్లో మనకి స్లాట్ అంతా అయిపోతుంది అనమాట. సో ఇలా వెయిట్ చేసి రూమ్ వచ్చేసాక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాము. మా స్లాట్ అరౌండ్ టూ ఓ క్లాక్కి. దర్శనానికి మనం ముందే టికెట్స్ అయితే చేసుకోవాలి. Three hundred rupees or five hundred rupees ఉంటుంది. ఫ్రీ దర్శనానికి వెళ్తే మనకి సిక్స్ సెవెన్ అవర్స్లో అయిపోతుంది. ఇది డిసెంబర్ కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంకా సీజన్స్లో అయితే మేబీ లేట్ అవ్వచ్చు. సో దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేమైతే లంచ్కి వెళ్ళాము. మనకి మనకి అక్కడ దగ్గరలోనే అన్నదానం జరుగుతూ ఉంటుంది ఒక త్రీ ఫోర్ స్లాట్స్ దగ్గర. సో అక్కడికి వెళ్ళి అన్నదానం అయితే కంప్లీట్ చేసేసుకొని వచ్చేసాము. సో దర్శనం అది కూడా సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఈవినింగ్ కూడా మేము మళ్ళీ అన్నదానానికి అక్కడే దగ్గరలో ఉన్న దగ్గరికి వెళ్ళాము. అండ్ టెంపుల్ నుంచి మన రూమ్స్కి వెళ్ళాలి అంటే మనకి ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి. బట్ ఏంటంటే మీరు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే ఫ్రీ బస్సెస్ వస్తాయి. లేదు అనుకుంటే అక్కడ లోకల్లో తిరిగే క్యాబ్స్ లాంటివి ఉంటాయి. మనకి థర్టీ రూపీస్ పర్ పర్సన్ తీసుకుంటారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత లోకల్లో మీరు ఏమైనా తిరగాలి అనుకుంటే వన్ ట్వంటీ రూపీస్కి లోకల్లో ఉన్న ప్లేసెస్ అన్నీ తిప్పుతారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి అన్నదానం దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేసేసి రిటర్న్ బస్ అయితే ఎక్కేస్తే కిందన దిగిపోతాం. కిందన పద్మావతి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. మనకి పెద్దగా రష్ ఏమి ఉండదు. ఫాస్ట్గా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో దర్శనం అయితే అయిపోతుంది. లేదు ఇంకా అర్జెంట్ ఉంది అంటే మనం ఫిఫ్టీ రూపీస్ టికెట్కి వెళ్ళొచ్చు. అక్కడ కూడా మనకి అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. సో దర్శనం అయిపోయి అన్నదానం చేసి అండ్ రిటర్న్ అయితే అయిపోవచ్చు. రిటర్న్ తిరుపతి టు విశాఖపట్నం, అది కూడా స్లీపర్ క్లాస్, ఇద్దరికి థౌజండ్ రూపీస్ అవుతుంది. So full trip under five thousand అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చింది అనుకుంటా అండ్ యూస్ఫుల్ అయ్యింది అనుకుంటా. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే నా ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.